మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ. అందరికీ ఆంగ్ల సంవత్సర శుభాకాంక్షలు. ఈ క్రోధినామ సంవత్సరం జనవరి మాసంలో మనము ద్వాదశ రాశుల వాళ్ళకు ఎలా ఉండబోతుందో మాట్లాడుకుంటున్నాం. అందులో భాగంగా మిథున రాశి వారి గురించి మనం మాట్లాడుతున్నాం. ఈ మిథున రాశి వాళ్ళకి ద్వితీయంలో కుజుడు నీచస్థితిలో, వ్యయంలో గురువు వక్రస్థితిలో, దశమంలో రాహువు, చతుర్థంలో కేతువు, సప్తమ అష్టమ స్థానాల మీదుగా రవి సంచారం, అదేవిధంగా బుధ సంచారం కూడా అలాగే ఉంది ధనుస్సు మకర రాశులపైన. భాగ్యస్థానంలో శని శుక్రులు సంచారము, చంద్రుడు యథావిధిగా ప్రతి 2.5 రోజులకు ఒకసారి ఒక రాశిని మార్చుకుంటూ ఆయన అన్ని గ్రహాలు రాశుల మీదుగా సంచరిస్తుంటారు. ఈ గ్రహస్థితిని అనుసరించి ఈ రాశి వాళ్ళకి ఎలా ఉందంటే, ముందు నుయ్యి వెనక గొయ్యి, వెనుక ఒక పాపగ్రహము, మీకు బాధకాధిపతి, మిథున రాశికి బాధకాధిపతి, కేంద్రాధిపతి, ఉభయ కేంద్రాధిపతి, పరమ పాపి అయినటువంటి గురువు మీకు వ్యయస్థానంలో వక్రించి ఉండడము, ద్వితీయ స్థానంలో మీకు షష్ఠ లాభాధిపతి అయినటువంటి అంగారకుడు మీ రాశిని తీవ్రంగా బాధించేటువంటి గ్రహం మీకు ద్వితీయంలో నీచస్థితిలో వక్రిస్తూ స్తంభిస్తూ ముందుకి వెనక్కు వస్తూ ఉన్నాడు. ఆయన మిథున రాశి వాళ్ళు ఏమాత్రం సడలడం లేదు. ఇది ఒక ఆశ్చర్యం, అద్భుతం అని చెప్పచ్చు. మరి ఈ రెండు గ్రహాలు కూడా ఈ రాశిని తీవ్రంగా బాధ పెడతాయి. కాలపురుషునికి మూడవ రాశి అయినటువంటి మిథున రాశి సహజంగానే సోదర సోదరిల యొక్క శత్రుత్వాన్ని జీవిత పర్యంతం ఎదుర్కొంటూ ఉంటుంది. కాలపురుషుడు మూడవ రాశి అంటే సోదర సోదరి స్థానం. అదే సోదర సోదరి స్థానానికి సోదర సోదరి కారకుడు ద్వితీయ స్థానంలో నీచబడి వక్రించి స్తంభించి రకరకాలుగా వేధిస్తున్నాడు. ఈ లగ్నానికి లేదా ఈ రాశికి బాధకాధిపతి మరియు పాపి అయినటువంటి గురువు వ్యయ స్థానంలో ఉన్నాడు. అంటే పాపార్గళం పట్టింది. రెండు గ్రహాలు ముందు వెనక ఉంటే ఆ రాశి పాపార్గళం పడుతుంది. రాశ్యాధిపతి అయినటువంటి బుధుడు ఈ గురువు చేత కుజుడి చేత వీక్షించబడుతూ వేధించబడుతూ ఉన్నాడు. కాబట్టి రాశ్యాధిపతికి బలం లేదు. పంచమాధిపతి అయినటువంటి శుక్రుడు కూడా కుజుడు గురువుల చేత వాళ్ళ యొక్క చూపుల చేత వాళ్ళ యొక్క కన్నుసన్నల్లోకి వాళ్ళ యొక్క ఆవరణలోకి వెళ్ళి ఏమి చేయలేని పరిస్థితిలో ఉన్నాడు. ఇక శనిగ్రహము కూడా కుంభరాశిలో స్వస్థానంలో ఉన్నను అంగారకుడి వీక్షణ చేత అష్టమ దృష్టి నీచబడి అష్టమ దృష్టి చేత అసలే ఆయన మందస్థిత గ్రహము, ఇక ఆయన అసలు ఏమి చేయలేని నిస్సహాయస్థితిలో ఆయన ఉన్నాడు. చతుర్థ స్థానంలో కేతువు అర్ధాష్టమంలో ఉంటూ ఆయన గురువులాగా కుజుడులాగా ప్రవర్తిస్తాడు, రవిగ్రహంలాగా కూడా ప్రవర్తిస్తాడు. ఆయనకు తలే లేదు. గృహస్థానంలో ఆయన ఉన్నాడు. ఆయన వాళ్ళ వాళ్ళ ఫలితాలు ఈ రాశి పాపగ్రహాల ఫలితమే ఆయన ఇస్తాడు. అయినా నిశ్చింతగానే ఉండగలుగుతున్నారు, లేదు ధైర్యంగా ఎదుర్కోగలుగుతున్నారు. ఎన్ని తడబాట్లు వచ్చినా ముందుకు సాగుతున్నారు మిథున రాశి వాళ్ళు. కారణం ఒకటే, రాహువు. ఈ రాహుగ్రహం మాత్రమే గత కొంతకాలంగా మిథున రాశి వాళ్ళను నడిపిస్తున్నది, దారి చూపిస్తూ ఎడారిలో ఓయసిస్ లాగా కాపాడుతూ ఉంది. ఇది ఒక గొప్ప అదృష్టంగా చెప్పొచ్చు. మీకు ధైర్యాన్ని, స్థైర్యాన్ని, మనోనిబ్బరాన్ని ఇస్తూ మిమ్మల్ని ముందుకు నడిపిస్తున్నాడు. కాబట్టి ఈ రాశిలో ఉన్నటువంటి విద్యార్థులకు నిశ్చింతగా అన్నీ చక్కగా జరుగుతాయి. వీళ్ళకు ఏమీ ఇబ్బంది లేదు. కాస్త మార్కులు తగ్గచ్చు, కాస్త గ్రోత్ తగ్గుతుంది అంతేగాని పూర్తిగా భయపడాల్సిన అవసరం లేదు. వివాహ శుభ కార్యక్రమాలు అయితే ప్రస్తుతానికి అవసరం లేదు. సప్తమాధిపతి కలత్రకారకుడు అయినటువంటి గురు శుక్రుడు, సప్తమాధిపతి గురువు కలత్రకారకుడు శుక్రుడు పోటాపోటీలుగా ఉన్నారు. నువ్వా నేను అంటున్నారు, కొంచెం ప్లెజెంట్గా లేరు వాళ్ళు. అదేవిధంగా గృహస్థానంలో కూడా కేతు ఉండగా మీరు గృహస్థులు అవడానికి పెద్దగా గ్రహస్థితి పరిస్థితులు అనుకూలించవు. మరి చంద్రుడు తాత్కాలికమే, ఆయన మారుతూ ఉంటాడు. నేను చెప్పేటువంటి రాశి ఫలితాలు చంద్రుడు నేను ప్రామాణికంగా తీసుకోను. శుభగ్రహంగా ఉంటే శుభగ్రహము, పాపగ్రహంగా ఉంటే పాపులతో కలిస్తే పాపగ్రహము, పెరుగుతూ తరుగుతూ ఉంటాడు. ప్రధాన గ్రహాల యొక్క ప్రామాణికాలను తీసుకుని నేను వారఫలాలు చెప్పడం జరుగుతూ ఉంది. ఇంకా వ్యాపారంలో పెట్టుబడులు అంటారా, మీరు ఆచితూచి పోవడమే ఉత్తమం, ఉత్తమోత్తమం. ఇప్పుడు పెట్టడం వల్ల పెద్దగా లాభాలు రావు. మీరు పెట్టినంత వరకు అత్యద్భుత లాభాలు ఉంటాయనిపిస్తూ మీరు పెట్టిన తర్వాత తగ్గిపోవడం లేదా పూర్తిగా పోవడం జరుగుతుంది. ఎందుకంటే ధనకారకుడు గురువు వ్యయంలో ఉండడము, ధనస్థానాధిపతి చంద్రుడు ఎక్కువగా మీకు వ్యతిరేక గ్రహాల యొక్క చూపుల్లో పడుతూ ఉండడము, లాభాధిపతి కూడా ద్వితీయంలో నీచబడి ఉండడము, లాభాలు పెద్దగా ఇవ్వడానికి అవకాశం లేదు. కాబట్టి స్త్రీల విషయంలో కూడా కాస్త చికాకులుగానే ఉంటుంది. ఎందుకంటే అంగారకుడు చూపు శుక్రుడి పైన పడకూడదు. శుక్రుడు మీకు పంచమాధిపతి, అంటే మానసికంగా ఇబ్బంది పడతారు. అంగారకుడు అంటే మీకు భర్తకారకుడు అవుతాడు స్త్రీలకు. భర్తకారకుడు ఇక్కడ స్ట్రగుల్లో ఉన్నాడు. ఆరోగ్యానికి సంబంధించినటువంటి గ్రహం కూడా శత్రు రోగ రుణకారకుడైనటువంటి అంగారకుడు ద్వితీయంలో నీచపడి ఉన్నాడు. కాబట్టి కాస్త ఆరోగ్య విషయంలో మీరు తెలివిగా వ్యవహరించడం మంచిది. లేదంటే ఔషధ సేవకు వెళ్ళిపోతారు. అనవసరమైనటువంటి ఫుడ్ బయట పోయి ఎక్కడంటే అక్కడ తినకండి, తాగకండి. అంగారకుడు కర్కాటకంలో ఉండడం వల్ల, అది సున్నితమైన స్థానం కావడం వల్ల మీరు ఏదైనా తాగితే కూడా, తిన్నా కూడా బయట వెళ్ళి ఆ ఫుడ్ సెట్ కాకపోవడానికి, పాయిజన్ అవ్వడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి చక్కగా మీరు వెళ్ళేటప్పుడు మీ చేత్తో మీ ఇంట్లో నుంచి నీళ్ళు తీసుకెళ్ళండి, ఆ నీళ్ళు తాగడానికి ప్రయత్నించండి. ఈ అంగారకుడు యొక్క తడబాటు, గురువు యొక్క స్థితిగతులు మారుతాయి.
కాబట్టి ఈ రాశికి తృతీయాధిపతి అంటే రవిగ్రహము. రవిగ్రహము యొక్క ప్రత్యేకత ఏంటంటే కాలపురుషునికి మిథున రాశి తృతీయం అయితే మిథున రాశి తృతీయం సింహరాశి. ఆ సింహరాశికి అధిపతి రవి మీకు అత్యంత పాపి. మిథున రాశి వాళ్ళు వాచ్ కట్టకపోవడం ఉత్తమం, ఉత్తమం, ఉత్తమం. కడితే వాచ్ అంటేనే, గడియారం అంటేనే సూర్యుడు. సూర్యుడు మనం దగ్గర ఉన్నాడంటే ఒక గడియారం ఉంటే సూర్యగ్రహం ఉన్నట్లే. మిథున రాశి వాళ్ళకు వాచ్లు మారుతూనే ఉంటాయి. ఇంకొన్ని రాశులు కూడా ఉన్నాయి, ఈ రాశి వాళ్ళకి మాత్రం ఇప్పుడు చెప్తాను. ఒకవేళ మీరు వాచ్ కట్టుకోవాలంటే కూడా మీరు చక్కగా దుర్గాదేవి కాలభైరవుడి దగ్గర ఆ వాచ్ పెట్టి దానికి అర్చనాభిషేకాలు చేసుకుని తర్వాత కట్టుకోవచ్చు, తర్వాత కలిసి వస్తుంది. లేదంటే అవి రిపేర్లు వస్తూనే ఉంటాయి, మీ టైం వ్యతిరేకం అవుతూనే ఉంటుంది. లేదంటే చక్కగా మీరు ఇలా ఏదైనా దైవికమైన బ్రాస్లెట్లు వేసుకోండి ఆ వాచ్ కట్టే ప్లేస్లో, మీ టైం కలిసి వస్తుంది. ఇంకా చక్కగా చెప్పాలంటే ఒక గోడ గడియారాన్ని చక్కగా శివాలయానికి దానంగా కానుకగా ఇవ్వండి. ఆలయానికి మీరు ఒక గోడ గడియారాన్ని కానుకగా ఇవ్వడం వల్ల మిథున రాశి వాళ్లకు ఎప్పుడు కాలం కలిసి వస్తూనే ఉంటుంది. కలిసి రాని వస్తువును కానుకగా ఇవ్వాలి. స్కూళ్లకు, హాస్పిటల్స్కు, ఆలయాలకు గోడ గడియారాలు నెలకు ఒకటి మీరు ఇస్తూ రండి. ఇది జీవిత పర్యంతం చేసుకోవచ్చు, మీ కాలం కలిసి వస్తూనే ఉంటుంది. సూర్యగ్రహం మీకు వ్యతిరేకం కాబట్టి మిథున రాశి వాళ్ళు ఎదుర్కొనేటువంటి సోదర సోదరి వ్యతిరేకత ఇంకా ఈ 12 రాశులు ఎవరూ ఎదుర్కోరు. మిమ్మల్ని పూర్తిగా సోదర సోదరులే ముంచేస్తారు. నేను నిర్మోహమాటంగా చెప్తాను. ఎందుకంటే నాది మిథున లగ్నం, ఆరుద్ర నక్షత్రం మిథున లగ్నం నాది. మిథున లగ్నంలో నేను పుట్టి దాన్ని 100కు 100% అనుభవించి నాలాగా మిథున రాశి లగ్నంలో పుట్టిన వాళ్ళ యొక్క జీవితాలు నేను ఎంతో శోధించాను. ఆ అనుభవంతో చెప్తున్నాను. రాశి ఫలితాలు, మాస ఫలితాలు, సంవత్సర ఫలితాలు, జీవిత ఫలితాలకు సంబంధం లేకుండా మిథున రాశి వాళ్ళు సోదర సోదరి తడబాట్లను ఎదుర్కొంటూనే ఉంటారు. ఏ కొందరో ఆ అంగారకుడి యొక్క స్థితి సక్రమంగా పడడం వల్ల తప్పించుకుంటారు. అందులో నేను చెప్పడం లేదు, ఎక్కువ మంది అలా ఉంటుంది. కాబట్టి మీకు కాలం కలిసి రావాలంటే చక్కగా గోడ గడియారాన్ని శివాలయానికి కానుకగా ఇవ్వండి. మరిన్ని విశేషమైన ఫలితాలు కావాలనుకుంటే ఈ మాసం అంతా మీకు దుర్గామాత దుర్గతులను దూరం చేసేది, రాహుగ్రహమే మిమ్మల్ని కాపాడుతుంది. కాబట్టి ఆ రాహుకే ఎక్కువగా మీరు సపోర్ట్ ఇవ్వాలంటే మీ గ్రామ దేవతకు చక్కగా నిమ్మ పండ్లు నైవేద్యంగా పెట్టి గుమ్మడికాయతో కూష్మాండ హారతి మీరు ప్రసాదించవచ్చు. అమ్మవారికి కూష్మాండ హారతి అంటే గుమ్మడికాయతో కర్పూరం పెట్టి హారతి ఇవ్వడం, కట్ చేసి కూష్మాండ హారతి సమర్పయామని ఇవ్వండి. చక్కగా మీ గ్రహ వ్యతిరేకతలన్నీ నిర్మూలించబడి ఈ మాసం మీరు చక్కగా ముందుకు వెళ్తారు, అన్ని విషయాల్లో విజయాలు సాధిస్తారని తెలియజేసుకుంటూ శుభం.